హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
శ్వేత డివోర్స్ తీసుకుంది కాబట్టి తన డివోర్స్ని సెలబ్రేట్ చేసుకోవాలని కేక్ని అందరి ముందుకి తీసుకువస్తాడు రాజ్. రాజ్ కావ్య జెలస్గా ఫీల్ అవ్వడానికి శ్వేతతో కేక్ని కట్ చేపిస్తాడు. కానీ కావ్య మాత్రం ఏ మాత్రం జెలస్గా ఫీల్ అవ్వకుండా హ్యాపీగా ఇంకా సెలబ్రేషన్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అదంతా గమనిస్తున్న రాజ్ అయితే, ఏంటి నేను అది కోపంగా ఫీల్ అవ్వాలి, కుళ్ళుకోవాలనుకుంటున్నాను, ఇది మాత్రం అసలు కనీసం కొంచెం కూడా ఎక్స్ప్రెషన్ మార్చడం లేదు, ఇంకా హ్యాపీగా ఉంది అని ఇంకా చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు రాజే. ఇంకా ఆఫీస్ స్టాఫ్ అందరికీ కేక్ కట్ చేసి ఇస్తాడు. అందరూ ఇంకా కేక్ తింటారు. ఓకే, కేక్ తిన్నారు కదా, ఇంక వెళ్ళండి, ఎవరి పనులు చేసుకోండి అని అంటాడు రాజ్. ఇంకా స్టాఫ్ అయితే డిస్పర్స్ అయిపోతారు. సో ఇంకా రాజ్ కావ్య వైపు చూస్తూ ఉంటాడు. కావ్య, ఏవండి నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అని అంటుంది. ఏంటది అని అంటాడు రాజ్. ఏం లేదండి, రాక రాక మా బావ యుఎస్ నుండి వచ్చాడు కదా, అందుకే తనతో కలిసి బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను, మీరు ఒక 2 అవర్స్ పర్మిషన్ ఇస్తే అని అంటుంది కావ్య. ఏంటి ఆటలుగా ఉందా? ఏ ఇదేమైనా కాలేజ్ అనుకుంటున్నావా బంక్ కొట్టడానికి? ఆఫీస్లో అన్ని పనులు ఉంచుకొని బయటికి వెళ్తానంటున్నావు? నో, నేను ఒప్పుకోను, చాలా పనులున్నాయి, నువ్వు ఇక్కడే ఉండు, కావాలంటే మీ బావ వెళ్తాడు అని అంటాడు రాజ్. ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు? అయినా 2 గంటల్లో నేను ఏం చేస్తానని? ఓ నాకు అర్థమైంది, మీరు మమ్మల్ని చూసి జెలస్ ఫీల్ అవుతున్నారు కదా అని అడుగుతుంది కావ్య. ఏ చిచ్చి, నాది బ్రాడ్ మైండ్, నేనెందుకు జెలస్గా ఫీల్ అవుతాను? నువ్వు ఎంతసేపు పర్మిషన్ అడిగావు అని అడుగుతాడు రాజ్. 2 అవర్సే కదా అని అంటాడు. చచ్చా, 2 అవర్స్ ఎక్కడ అడిగానండి, 4 అవర్స్ అడిగాను అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. హే, ఇప్పుడే కదా 2 అవర్స్ అన్నావు, మళ్ళీ ఏంటి 4 అవర్స్ అంటున్నావు అని అంటాడు రాజ్. పక్కనే ఉన్న కావ్య వాళ్ళ బావ, అదేంటన్నయ్యా 2 అవర్స్ కాదు 4 అవర్సే కదా మా బుజ్జి అడిగింది అని అంటాడు కావ్య వాళ్ళ బావ. అబ్బా నువ్వు ముందు అన్నయ్య అండం ఆపరా అని మనసులో అనుకుంటాడు రాజ్. అయితే మీరు పర్మిషన్ ఇచ్చినట్టే కదా, అయితే మేమిద్దరం ఇంక బయటికి వెళ్తాం, బాయ్. శ్వేత, మా వారిని బాగా చూసుకో, ఆయనకు అసలే బయట ఫుడ్ పడదు, నువ్వే ఎలా అయినా వంట చేసి వారికి లంచ్ తీసుకురావాలి, నేను లంచ్ తేవడం కుదరదు కదా, ఓకే వెళ్ళొస్తానండి, పద బావా వెళ్దాం అని చెప్పి ఇంకా ఇద్దరు హ్యాపీగా వెళ్ళిపోతారు. రాజ్ మాత్రం ఇంకా ఇంకా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు. శ్వేత, నీకు కావ్య అంటే చాలా ప్రేమ ఉంది, కానీ దాన్ని నువ్వు బయట పెట్టడం లేదు, ఇప్పుడు తనే బయట పెట్టేటట్లు చేస్తుంది అని మనసులో అనుకుంటుంది శ్వేత. ఇది ఇలా ఉండగా కావ్య వాళ్ళ బావ ఇంకా కారులో వెళ్తూ ఉంటారు.
కావ్య, నువ్వు చెప్పింది నిజమే, ఏదో అనుకున్నాను, ఖచ్చితంగా ఇప్పుడు రాజ్ మనసులో నీపై ప్రేమ పుట్టుకొస్తుంది చూడు అని అంటారు కావ్య వాళ్ళ బావా. అవును, నాకు అదే అర్థమవుతుంది బావా, రా వెళ్దాం అని అంటుంది. ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతారు. చెప్తాను కదా రా అని చెప్పి ఇంకా దుగ్గిరాల ఇంటికే తీసుకువెళ్తుందనమాట కావ్య. ఏంటి ఏంటి కావ్య ఇక్కడికి తీసుకువచ్చావు అని అడుగుతాడు. చెప్తాను కదా రా అని చెప్పి ఇంకా ఇంటికి తీసుకువెళ్తుంది. ఇందిరాదేవి గారు పేపర్ చదువుతూ ఉంటారు. అమ్మమ్మ గారు అని అంటుంది కావ్య. కావ్య రామ్మా. ఓ ఇతనేనా అని అంటారు ఇందిరాదేవి గారు. నమస్తే బామ్మగారు అని ఆశీర్వాదం తీసుకుంటాడు కావ్య వాళ్ళ బావ. బావున్నావు బాబు, ఇంతకీ కావ్య పాపం తను అలసిపోయినట్టున్నారు కదా అని అంటారు ఇందిరాదేవి. డైరెక్ట్గా ఆఫీస్కే తీసుకువెళ్ళాను మా అమ్మమ్మ గారు, అక్కడ రాచుకోవాల్సిన మంట రాచుకుంది అని అంటుంది కావ్య. అవునా, నిజంగా చాలా సంతోషంగా ఉంది అని మనసులో అనుకుంటారు ఇందిరాదేవి గారు. ఇంకా అందరూ హాల్లోకి వస్తారన్నమాట. స్వప్న ఇంకా అలా నడుచుకుంటూ వస్తుంది. స్వప్న అని అంటారు కావ్య వాళ్ళ బావా. బావా ఎలా ఉన్నావు, నిన్ను చూసి చాలా రోజులైంది అని అంటుంది స్వప్న. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని చెప్పి ఇంకా అందరూ అడుగుతూ ఉంటారు. కావ్య తను ఎవరు అని అడుగుతారు అపర్ణాదేవి. అత్తయ్య గారు తను మా మావయ్య కొడుకు, తను ఇక్కడికి కొన్ని రోజులు ఉండి వెళ్ళడానికి వచ్చాడు అని చెప్తుంది కావ్య. ఓ అవునా అని చెప్పి ఇంక అపర్ణాదేవి వాళ్ళందరూ సైలెంట్గానే ఉంటారనమాట. ఇంకా కావ్య అందరితో పరిచయం చేయిస్తుంది. ఇంకా అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతుందనమాట కావ్య. మీ ఇంట్లో వాళ్ళకి నన్ను ఎందుకు పరిచయం చేయించావు అని అడుగుతారు. అమ్మమ్మ గారే చేయించమన్నారు అని అంటుంది కావ్య. అవునా అని ఆలోచనలో పడతారు ఇంకా కావ్య వాళ్ళ బావ. అలా ఇంకా వాళ్ళిద్దరూ రెస్టారెంట్కి కూడా వెళ్తారనమాట. ఇదంతా చూస్తున్నా ఇందిరాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజ్ ఖచ్చితంగా చాలా కుళ్ళుకుంటున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటారు ఇంకా ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా కావ్యని వాళ్ళ బావ తన ఇంటికి తీసుకువెళ్తాడు. బావా నువ్వు ఒక్కడివే వచ్చావా అని అడుగుతుంది. లేదు, అమ్మ ఎప్పటి నుండో ఇక్కడే ఉంటుంది కదా, అమ్మ నిన్ను చూడాలంటుంది, అందుకే అమ్మ కోసమే ఇక్కడికి తీసుకువచ్చాను అని చెప్పి ఇంకా వాళ్ళ అత్తయ్య దగ్గరికి తీసుకువెళ్తాడు కావ్యని. ఇంకా కావ్య వాళ్ళ బావ. ఇంకా కావ్య వెళ్ళి వాళ్ళ అత్తయ్య ఆశీర్వాదం తీసుకుంటుంది. అత్తయ్య ఎలా ఉన్నారు అని అడుగుతుంది కావ్య. నాకేంటమ్మా, నేను చాలా బాగున్నాను, కాకపోతే మీ పరిస్థితే బాలేదంట కదా. పాపం కృష్ణమూర్తి అన్నయ్య ఎన్నిసార్లు చెప్పానో నేను డబ్బు సహాయం చేస్తాను అన్నయ్య అని, కానీ నా మాట వినిపించుకోనే వినిపించుకోడు. నేను ఖచ్చితంగా నాకు చేతులున్నాయి, నేను కష్టపడతాను, నేను బొమ్మలు చేసుకునే సంపాదిస్తాను అంటాడు. ఎన్నిసార్లు చెప్పినా మీ నాన్న వినడు కదా అని అంటారు కావ్య వాళ్ళ అత్తయ్య. ఇంకా అప్పుడు వాళ్ళ బావ అంటారు, మమ్మీ దాన్నే ఆత్మాభిమానం అంటారు, అది మావయ్యకెంతుందో కావ్యకు కూడా అంతే ఉంది అని అంటారు కావ్య వాళ్ళ బావ. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కావ్య వాళ్ళ అమ్మగారు. అలా ఇంకా ముగ్గురు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా కావ్యని తన ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాడనమాట కావ్య వాళ్ళ బావ. ఇంకా రాజ్ అయితే కావ్య కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. కావ్య రాజ్ని చూస్తుంది. ఏంటండి, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు అని అడుగుతుంది. నీతో మాట్లాడాలని అని అంటాడు రాజ్. నాతో మీరు మాట్లాడాలా? ఏంటది? అయినా మీకు కబుర్లు చెప్పుకోవడానికి శ్వేత ఉంది కదా, మళ్ళీ నేనెందుకు అని అడుగుతారు. ఏయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, చెప్పేది విను. అయినా మీ బావని ఈరోజు ఆఫీస్కి తీసుకొచ్చావు కానీ రోజు తీసుకురావద్దు అని అంటాడు. ఏ ఎందుకు అని అడుగుతుంది కావ్య. ఎందుకంటే ఇది నా ఆఫీస్ కాబట్టి. తను ఈ ఆఫీస్కి రావడం స్టాఫ్ అందరూ ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు కాబట్టి నువ్వు తనని రేపటి నుండి ఆఫీస్కి తీసుకురావద్దు అని అంటాడు రాజ్. ఓ అవునా, అయితే నా దగ్గర ఇంకొక మార్గం ఉందిలేండి అని ఇంకా కావ్య అక్కడి వెళ్ళిపోతుంది. ఏయ్, ఏం మార్గం అది అని అడుగుతాడు రాజ్. మీతో అన్నీ చెప్పాలా ఏంటి, నేను ఏ విషయాలు చెప్పను అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. అబ్బా ఏంటిది, రోజు రోజుకి ఒక కొత్త టెన్షన్ని తీసుకువస్తుంది, అసలు ఏమనుకుంటుంది అని ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు రాజ్. రాజ్ కావ్య అయితే ఇంటికి రీచ్ అవుతారు. కావ్య చాలా సంతోషంగా ఉంటుంది. ఇందిరాదేవి గారు కావ్యని, కావ్య ఇవాళ నీ మొహం చాలా హ్యాపీనెస్తో నిండిపోయింది, చాలా ఆనందంగా ఉన్నావు, దీనికి కారణం ఏంటి అని అడుగుతారు ఇందిరాదేవి గారు. అంటే అమ్మమ్మ గారు అది అని చెప్పేలోపు వెంటనే రాజు వచ్చి, నాన్నమ్మ ఏం లేదు, ఇవాళ కళావతి మంచి మంచి డిజైన్స్ వేసింది, అందుకే హ్యాపీగా ఉంది అంతే కదా అని అంటాడు రాజ్. అంతే అంతే అమ్మమ్మ గారు అని అంటుంది కావ్య కూడా. ఓ అవునా, మీరు ఎంతో సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది అదే. కావ్య త్వరగా వెళ్ళమ్మా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి ఇంకా కావ్యని వెళ్ళిపోమంటారనమాట ఇందిరాదేవి. ఇంకా స్వప్న మాత్రం కావ్య బిహేవియర్ని గమనిస్తూ ఉంటుంది. స్వప్న కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఒకసారి ఇటు రావే అని చెప్పి ఇంకా స్వప్నం తీసుకువెళ్తుంది. స్వప్న కావ్యని తీసుకుని వెళ్తుంది. ఏంటక్కా అని అడుగుతుంది. అవును, సడన్గా అమెరికా నుంచి బావ ఎందుకు ఇక్కడికి వచ్చాడు? రావడం పక్కన పెట్టు, నువ్వు బావని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు అని అడుగుతుంది స్వప్న. ఏ అక్క తీసుకురాకూడదా అని అంటుంది కావ్య. అది కాదు, ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు, నాకెందుకో నీ ప్రవర్తన చూస్తుంటే చాలా డౌట్గా ఉంది. అయినా నువ్వు బావతో ఎప్పుడూ సరిగ్గా మాట్లాడిందే లేదు, అలాంటిది తన చేయి పట్టుకుని తీసుకురావడం, తనతో క్లోజ్గా మాట్లాడడం నాకెందుకో అనుమానంగా అనిపిస్తుంది. ఏం జరుగుతుంది కావ్య, నాకైనా నిజం చెప్పు అని అడుగుతుంది స్వప్న. ఏం చెప్పమంటావక్క, ఏం చెప్పమంటావు? నా భర్త నన్ను వదిలేయాలని చెప్పమంటావా? వదిలించుకోవడానికి వేరే అమ్మాయితో చనువుగా ప్రవర్తిస్తున్నాడని చెప్పమంటావా అని అంటుంది కావ్య. ఇంకా స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది. అవునక్క, మా వారు నన్ను వదిలేయాలి అనుకుంటున్నారు, వదిలించుకోవాలి అనుకుంటున్నారు. వేరే అమ్మాయితో క్లోజ్గా ఉన్నట్టు నటిస్తే నేను తనని వదిలేస్తానని అనుకుంటున్నాడు. అందుకే నేను ఇలా చేయాల్సి వస్తుంది అని అంటుంది కావ్య. పైకి ఎంతో జెంటిల్మెన్లా కనిపిస్తాడు రాజ్. నీపై ఎంతో ప్రేమ ఉన్నట్టు ఎంతమంది ఏం మాట్లాడినా నీపై ఈగ కూడా వాలనివ్వకుండా తన మాటలతోనే అందరికీ బుద్ధి చెప్పేలా చేస్తాడు రాజ్. అలాంటిది తనకి నువ్వంటే మనసులో కొంచెం కూడా ప్రేమ లేదా? నిన్ను వదిలేయాలనుకుంటున్నాడా? నేను నమ్మలేకపోతున్నాను అని అంటుంది స్వప్న. నువ్వేంటక్కా, నేనే నమ్మలేకపోతున్నాను. ఆయన ఎంతో మంచివారని, ఆయన చాలా మంచిగానే ఉంటారని నేను అనుకున్నాను. కానీ ఆయన ఎందుకు నన్ను వదిలేయాలనుకుంటున్నారో, కారణం లేకుండా నన్ను వదిలేయాలనుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. అప్పుడే అమ్మమ్మ గారు నాకు ఈ ఆలోచనని ఇచ్చారు. నువ్వు కూడా మీ బావతో క్లోజ్గా ఉన్నట్టు నటించమని, అప్పుడు వాడిలో జెలస్ వచ్చి ఖచ్చితంగా వారు మారుతారని నాకు అమ్మమ్మగారు చెప్పారు. అమ్మమ్మగారు మన నాన్న చెప్తేనే నేను ఇలా చేస్తున్నాను అని అంటుంది కావ్య. కావ్య, అమ్మమ్మగారు నీకు కరెక్ట్ ఆలోచనే ఇచ్చారు. రాజ్లో ఇంకా ఇంకా జెలస్ ఎలా పెరగాలో నేను కూడా చూసుకుంటాను కదా. నువ్వు ఏం కంగారు పడొద్దు. రాజ్కి నీపై ఉన్న ప్రేమ ఖచ్చితంగా నిన్ను గెలిపిస్తుంది. రాజ్కి నీపై ఉన్న ప్రేమని ఓపెన్ అయ్యేటట్లు నేను కూడా సహాయం చేస్తాను అని ఇంకా కావ్యతో హ్యాపీగా మాట్లాడుతుంది స్వప్న. ఇదంతా దొంగచాటుగా వింటాడనమాట రాహుల్. ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. అంటే ఇంత జరుగుతుందా ఇంట్లో? రాజ్ కావ్యని వదిలేయాలనుకుంటున్నాడా? ఈ విషయం వెంటనే మమ్మీతో చెప్పాలి. మమ్మీనే ఏదో ఒక దిక్కుమాలిన ఆలోచన ప్లాన్ చేస్తుంది అని ఇంకా వెంటనే రాహుల్ రుద్రాణి దగ్గరికి వెళ్తాడు. రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే రాజ్ కావ్యని వదిలేయాలనుకుంటున్నాడు కాబట్టి తన ఫ్రెండ్తో క్లోజ్గా ఉంటున్నాడు. ఇప్పుడు కావ్య రాజులో ఉన్న ప్రేమని బయటికి తీసుకురావడానికి వాళ్ళ బావతో క్లోజ్గా ఉంటుంది, అంతేనా అని అంటుంది రుద్రాణి. అవును మమ్మీ, అసలు మనకి తెలియకుండా ఇన్ని కుట్రలు ఇన్ని ప్లాన్లు ఎలా జరుగుతున్నాయో అర్థం కావట్లేదు మామ్ అని అంటాడు రాహుల్. ఒరే ఈడియట్, అందుకే నిన్ను ఆ కంపెనీపై అండ్ రాజ్ కావ్యపై ఒక కన్నేసి ఉంచమని చెప్పాను అని అంటుంది రుద్రాణి. సరే మామ్, జరిగిపోయింది వదిలేయ్, ఇప్పుడు ఏం చేద్దాం, ఈ విషయం మనకేదైనా ఉపయోగపడుతుందా అని అడుగుతారు. ఎందుకు ఉపయోగపడదురా, చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ప్లాన్ చాలు మనం రాజ్ కావ్యల జీవితాన్ని నాశనం చేయడానికి అని అంటుంది రుద్రాణి. రే రాహుల్, నేను చెప్పినట్లు చెయ్యి సరేనా అని అంటారు. ఓకే మోమ్, చెప్పు ఏం చేయమంటావు అని అంటాడు రాహుల్. ఇంకా రుద్రాణి రాహుల్తో ఒక ప్లాన్ని చెప్తుందనమాట. ఓకే మోమ్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాహుల్. కావ్య, నా చేతికి దొరికావు, ఇప్పుడు చూడు నీతో ఎలా ఆడుకుంటాను అని మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకా కావ్య మాత్రం రోజు వాళ్ళ బావని కలవడం, తనతో హోటల్కి వెళ్ళడం, భోజనం చేయడం, ఇంకా తనతో ఫ్రీగా మూవ్ అవ్వడం జరుగుతూనే ఉంటుంది.
ఇటు రాజ్ కూడా ఇంకా జెలస్గా ఫీల్ అవుతూనే ఉంటాడు. అలా ఇంకా కొన్ని రోజులైతే గడిచిపోతూ ఉంటాయి. కానీ రాజ్ మాత్రం కావ్యని ప్రేమిస్తున్నట్టు, కావ్యకి తను విడిపోను అని చెప్పనంటూ ఇంకా అస్సలు బిహేవ్ చేయడనమాట. కావ్య వాళ్ళ బావ కావ్యతో, కావ్య నేను వచ్చి వారం రోజులైంది, కానీ రాజ్లో జెలస్ కనిపిస్తుంది, కానీ నీతో తను వచ్చి ఏమీ ఓపెన్ అవ్వటం లేదు. నాకెందుకో ఈ ప్రయత్నాన్ని ఇక్కడితో ఆపేయడమే మంచిదనుకుంటున్నాను అని అంటారు ఇంకా కావ్య వాళ్ళ బావ. లేదు కావ్య, లేదు బావా, ఖచ్చితంగా నేను అనుకుంటే ఆ పని అయ్యే తీరుతుంది. ఇంకొద్ది రోజులు మనం ఇలాగే నటిస్తే ఆయనలో ఉన్న ప్రేమ బయటపడుతుంది అని చెప్పి ఇంకా కావ్య కూడా నచ్చ చెప్తూ ఉంటుంది వాళ్ళ బావకి. ఇటువైపు రాజ్ మాత్రం ఆలోచనలో పడుతూ ఉంటాడు. సరిగ్గా భోజనం చేయడు, సరిగ్గా నిద్రపోడు, ఇంకా ఎప్పుడు ఈ ఆలోచనలతోనే ఉంటూ ఉంటాడు రాజ్. ఇంకా కంపెనీ డెసిషన్స్ కూడా సరిగ్గా తీసుకోలేకపోతూ ఉంటాడు. శ్వేత రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్, నేను నీతో కొంచెం మాట్లాడాలి అనుకుంటున్నాను అని అంటుంది. ఏంటి ఏంటి శ్వేత, నాకు ఇప్పుడు మూడ్ లేదు, వెళ్ళిపో అని అంటాడు రాజ్. చూడు రాజ్, నీతో నేను ఒకే ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు కావ్యని ప్రేమిస్తున్నావు, ప్రాణంగా ప్రేమిస్తున్నావు. కానీ ఆ ప్రేమని ఒప్పుకోవడానికి నీకు నీ ఈగో అడ్డు వస్తుంది. లేకపోతే తను ఎవరితోనో క్లోజ్గా ఉంటే నువ్వెందుకు ఇంత జెలస్గా ఫీల్ అవుతున్నావు? సరిగ్గా తినటం లేదు, సరిగ్గా నిద్రపోవటం లేదు, సరిగ్గా ఏ విషయంపై ధ్యాస పెట్టలేకపోతున్నావు. కేవలం కావ్య గురించే ఆలోచిస్తున్నావు. నువ్వు కావ్యని వద్దు వద్దు అనుకుంటూనే తనకి దగ్గరైపోయావు రాజ్ అని అంటుంది ఇంకా శ్వేత. అయినా రాజ్, ఇకపై నేను నీతో క్లోజ్గా ఉండాలని, నీకు నేను కాబోయే భార్యగా నటించాలని అనుకోవటం లేదు అని అంటుంది శ్వేత. అదేంటి శ్వేత, అలా ఎందుకంటున్నావు అని అంటాడు రాజ్. ఎందుకంటే నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను కాబట్టి, తనని త్వరలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి అని అంటారు. అవునా, ఎవరు ఎవరు తను అని అడుగుతాడు రాజ్. ఆ విషయాలు నేను చెప్పాలి అనుకోవటం లేదు, ముందు నీ ప్రేమని నువ్వు కావ్య ముందు బయటపెట్టు, అర్థమైందా అని అంటారు. ఇంకా రాజ్ అయితే ఆలోచనలో పడతాడు. కావ్య చేసిన మంచి పనుల్ని, కావ్య తనకి ఎంతలా సపోర్ట్ చేసింది, తనకి ఆస్తమా ఎక్కువైనప్పుడు కావ్య తనని హాస్పిటల్కి ఎలా తీసుకువెళ్ళింది, డాక్టర్ని ఎలా బ్రతిమలాడింది, తన కోసం ఎన్ని సేవలు చేసింది, వీటన్నిటినీ గుర్తు చేసుకుంటాడు రాజ్. శ్వేత చెప్పేది నిజమేనా? నేను దూరంగా ఉంటాననుకుంటూనే నేను ఆ కళావతికి మరింత దగ్గరయ్యానా? నిజంగా నేను కళావతిని ప్రేమిస్తున్నానా అని మనసులో ఇంక అనుకుంటాడనమాట రాజ్. కరెక్ట్గా అప్పుడే ఇంకా ఫోన్ వస్తుంది రాజ్కి. హలో మమ్మీ అని అంటాడు రాజ్. రాజ్, త్వరగా కావ్యని తీసుకొని ఇంటికి రా అని కాల్ కట్ చేస్తుంది కావ్య. సారీ అపర్ణ. ఇంకా కావ్యని తీసుకొని రాజ్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇంకా అందరూ చాలా సీరియస్గా ఉంటారు. అప్పుడే ఇంకా కావ్య రాజ్ ఇంట్లో అడుగు పెడతారు. మమ్మీ ఏమైంది, ఎందుకింత సడన్గా రమ్మని చెప్పావు అని అడుగుతారు. చెప్తాను, చెప్పే కంటే ముందు ఒకసారి ఈ ఫోటోలు చూడు అని ఫోటోలని చూపిస్తుందనమాట అపర్ణ. ఇంకా ఫోటోల్లో కావ్య వాళ్ళ బావతో క్లోజ్గా ఉండడం, ఇద్దరు ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉండడం, ఇవన్నీ ఫోటోలుంటాయి. ఒక్కసారిగా కావ్య రాజ్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఇందిరాదేవి కూడా సైలెంట్గా ఉంటారనమాట. ఇంకా కావ్య ఇందిరాదేవి గారి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు అని అంటుంది. కావ్య, వాళ్ళ ప్రశ్నలకి ముందు సమాధానం చెప్పు అని అంటారు. అత్తయ్య ఇప్పుడు ఏమంటారు అని అడుగుతుంది కావ్య. చూడు కావ్య, నువ్వు ఇతనితో ఇంత క్లోజ్గా ఎందుకు ఉంటున్నావో మాకు అర్థం కావటం లేదు అని అంటారు అపర్ణాదేవి. ఇటువైపేమో రుద్రాని, ఏం చెప్పమంటావు వదినా, అయినా తను వాళ్ళ బావని ఇష్టపడుతుందేమో అని అంటుంది రుద్రాని. ఇంకా అలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉంటారు. కావ్య పాపం ఎలాంటి సమాధానం చెప్పలేక సైలెంట్గా ఉంటుంది. ఆపండి అని చెప్పి రాజ్ గట్టిగా అరుస్తాడు. ఇంకా అందరూ సైలెంట్ అయిపోతారు. చూడండి, ఒక్క మాట అనే ముందు మీరు ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. తను నా భార్య. నా భార్యకి నేను ఎలాంటి అనుమానించటం లేదు. నా భార్య వాళ్ళ బావతో క్లోజ్గా ఉంటే మీకేంటి ప్రాబ్లం? నేను తనని నమ్ముతున్నాను. తను ఎలాంటి తప్పు చేయదని నాకు తెలుసు. అలాంటప్పుడు మీరెందుకని ఇలా గుసగుసలాడుకుంటున్నారు? చూడండి, కావ్య నా భార్య. నా భార్య ఎలాంటి తప్పు చెయ్యదు, చెయ్యలేదు. అది తన వ్యక్తిత్వం అని అందరి ముందు సమాధానం చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా కావ్య అయితే రాజ్ వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.